మా ఇంటి వరలక్ష్మి వ్రతానికి వచ్చే వాళ్ళందరి కోసం ప్రసాదాలు ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. మనకి ప్రసాదం అనగానే గుర్తొచ్చేది పులిహోర. అంతేకాకుండా పులిహోర అంటే ఇక్కడ వాళ్ళందరికీ చాలా ఇష్టం. నేను ఎప్పుడు కనిపించినా నన్ను పులిహోర అడుగుతూ ఉంటారు. మీ పులిహోర చాలా బాగుంటుంది, ఎలా చేస్తారు అని అడుగుతూ ఉంటారు. కొంతమంది అయితే చేసేటప్పుడు చూస్తామని కూడా అడుగుతారు. సో ఇంకా పులిహోర అయితే అందరికీ నచ్చుతుంది అని చెప్పి పులిహోర చేస్తున్నాను. పూజ అయితే మార్నింగే చేసేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యాలు అవి మార్నింగే పూజలో పెట్టేసుకున్నాను. పులిహోర వచ్చేసి సాయంత్రం వచ్చే పేరెంటాళ్ళ కోసం అనమాట. నా ఒక్కదానికి చేయడానికి అవ్వదని చెప్పి ఆంటీ వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి వచ్చారు. ఆంధ్ర భోజనం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది అరిటాకులో భోజనం కదా. అందుకని చెప్పి అరిటాకులను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని బౌల్లో పెట్టుకుని దాంట్లో పులిహోర పెట్టాము. మనం ప్లాస్టిక్లో డైరెక్ట్గా పెట్టే కన్నా అరిటాకులో ఇలా పెడితే చాలా మంచిది. పులిహోర అంతా ఇలా పెట్టుకున్న తర్వాత దానిపైన స్వీట్ పెట్టాలనుకున్నాం, కానీ స్వీట్ అంతా మిక్స్ అయిపోయి బాగోదని చెప్పి అరిటాకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని స్వీట్ కోసం ఇలా పెట్టుకున్నాము. దానిపైన ఇలా స్వీట్ పెట్టేశాము. చూడటానికి కూడా చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రసాదం అంటేనే ఇంట్లో చేయాలి, అంటే హోమ్ మేడ్ అనమాట. ఇంకా హోమ్ మేడ్ చేయాలని డిసైడ్ అయిన తర్వాత స్వీట్ మాత్రం బయట నుంచి ఎందుకు తీసుకురావాలని చెప్పి స్వీట్ కూడా ఇంట్లోనే చేశాను. అన్నీ రెడీ చేసేసుకొని అందరు వచ్చే టైంకి మేము కూడా ఇలా నీట్గా రెడీ అయిపోయాము. పులిహోర అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. ఆంటీ వాళ్ళకి చాలా thanks చెప్పాలి. మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీ అందరికీ నచ్చిందనే